జై శ్రీరామ్. ఒక 4-5 రోజుల నుండి తెలంగాణ రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా, అంటే స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా అంటే వాళ్ళ ఆఫీస్కి సంబంధించి వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించి అంతర్గతంగా ఒక లేఖ రాశారు అని చెప్పని ఒకటి వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. పేపర్లో కనిపించలేదు కానీ వైరల్ కనిపిస్తుంది. అంటే పేపర్లో నేను చూసినప్పుడు కనిపించకపోయి ఉండొచ్చు, కానీ సోషల్ మీడియాలో వస్తున్నది ఏంటంటే సివిల్ వివాదాల్లో పోలీసులు తలదూర్చవద్దు, గీత దాటితే వేటు అని డీజీపీ శివధర్ రెడ్డి గారు అన్నారనేది ఒకటి వస్తున్నది. అంటే సివిల్ వివాదాల్లో పోలీసులు తలదూర్చవద్దని, సివిల్ వివాదాలను పరిష్కరించిన పోలీస్ స్టేషన్లు సంబంధిత అధికారులపై తక్షణమే వేటు పడుతుందని డీజీపీ శివధర్ రెడ్డి గారు హెచ్చరించారు. నిజంగా ఇది చాలా మంచి విషయమే. హోంగార్డ్ నుంచి ఐపీఎస్ అధికారి వరకు ఎవరు కూడా సివిల్ వివాదాల్లో తలదూర్చవద్దని కోరుతూ రాష్ట్ర పోలీసులను ఉద్దేశించి రాసిన అంతర్గత లేఖలో శివధర్ రెడ్డి గారు పేర్కొన్నారు. బహుశా ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, కానీ ఇది అంతర్గతంగా రాశారు కాబట్టి బహుశా పత్రికలో రాకపోయి ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నా. సివిల్ వివాదాలు సివిల్ కోర్టుల పరిధిలోకి వస్తాయన్న సంగతి ప్రతి పోలీసుకి తెలుసునని, అయినా వాటిపై దృష్టి సారించే అధికారులపై కఠిన చర్యలు తప్పవని తేల్చి చెప్పారనేది దీంట్లో మెయిన్. అంటే ఇక్కడ దీన్ని చెప్పాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా పోలీసు వాళ్ళు సివిల్ వివాదాల్లో తలదూర్చకండి, దానివల్ల మన యొక్క రెప్యుటేషన్ దెబ్బతింటుంది అనేది ఒకటి వస్తున్నది. అయితే ఇదే పాయింట్ మీద భిన్న అభిప్రాయాలు వస్తున్నాయి. అంటే భిన్న అభిప్రాయాలు వస్తున్నాయి, కేవలం నేను అభిప్రాయాలు మాత్రమే చెప్తున్నా, నేను అంటే వేరే రకంగా దీన్ని సూది గుచ్చినట్టుగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీయడం కాదు. అంటే అక్కడ ఎలాంటి అంటే పోలీసులు సివిల్ విషయాల్లో తలదూర్చొద్దు అనేది ఒక విషయం. ఓకే, ఇంతవరకు పోలీసు వాళ్ళు సివిల్ విషయాల్లో తలదూర్చవద్దు, వాళ్ళు ఏదున్నా క్రైమ్ చూసుకోవాలా, ఇంతవరకు ఒప్పుకుందాం, అంటే వాళ్ళ డ్యూటీ పరంగా అందాం. కానీ ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, లేదా ఇద్దరు బాబామరుదులు ఉన్నారు, వాళ్ళకు భూమి పంచాయతీ జాగ పంచాయతీ వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళకు కనిపించేది ఎవరు? ఒక సమస్య వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా కనిపించేది ఎవరు? జడ్జి కనిపిస్తాడా, లాయర్ కనిపిస్తాడా, ఎంఆర్ఓ కనిపిస్తాడా, మున్సిపల్ కమిషనర్ కనిపిస్తాడా, లేదా ఒక పోలీసు కనిపిస్తాడా? వారు ఒక సాధారణ పౌరుడు ఎవరిని అనుకుంటాడు? ఇక్కడ ప్రశ్న ఏంటంటే ఎవరిని అడిగినా, ఎంత అమాయకుని అడిగినా, ఎంత మేధావిని అడిగినా కూడా ఫస్ట్ చెప్పేది ఏంటంటే పోలీసే.
అంటే ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుంది అంటే పోలీసులు సివిల్ విషయాల్లోపటికి ఎంటర్ కాకూడదు అనేది ఎప్పుడు వివాదాస్పదమే, అసలు ఆ విషయమే వివాదాస్పదం. కానీ పోలీసులు కనుక సివిల్ విషయాల్లో తల దూర్చకపోతే, అంటే తల దూర్చకపోతే అంటే నేను పోలీస్ తరఫున ఏం రిప్రజెంటేషన్ చేయట్లేదు, కానీ వాళ్ళు కనుక పోలీస్ కేసులు అంటే సివిల్ కేసులు కనుక వాళ్ళు టేకప్ చేయకపోతే అది భవిష్యత్తులో క్రైమ్ కూడా కావచ్చు. ఇప్పుడు ఎన్ని భూ తగాదాల లోపల మర్డర్లు జరగటం లేదు, ఎన్ని భూ అంటే భూ పంచాయతీలో కానీ భూ తగాదాలో కానీ లేదా ఆస్తి పంపకాల్లో కానీ ఎన్ని హత్యలు జరగట్లేదు. అంటే మామూలుగా ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక 100 హత్యలు జరిగితే 100 80 అనేటి ఇమ్మోరల్ యాక్టివిటీస్ మీద జరిగితే కనీసం ఒక 10% ముఖ్యంగా మన భారతదేశం లాంటి సెంటిమెంట్స్ ఉన్న దేశం లోపల అహము, అహంకారము, ఆ ద్వేషాలు, కోపాలు ఎక్కువగా ఉన్న ఇలాంటి దేశం లోపల ఇంకా వీటి పర్సెంట్ 10% వరకు ఉండొచ్చు అనేది ఒక అంచనా. అంటే ఈ 10% హత్యలు అయితే సివిల్కి సంబంధించినవే కదా. అంటే సివిల్కి సంబంధించినవి అంటే అవి వివాదాస్పదమై పరిష్కరించబడక కొన్ని సంవత్సరాల తరబడి ఉండడం వల్ల ఇది జరుగుతుంది. కాబట్టి దీన్ని కొంచెం ఈ డిపార్ట్మెంట్ పరంగా కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఒక్కొక్క డీజీపీ ఒక్కొక్క స్టైల్లో వెళ్తాడు. అంటే శివధర్ రెడ్డి గారు ఎలా ఉన్నారో అంతకంటే ముందు వాళ్ళు అలాగే ఉండాలా, అంతకంటే ముందు వాళ్ళు అలాగే ఉన్నారు, వాళ్ళు అలాగే ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా ఉన్న డీజీపీలు అందరూ అలాగా ఉండడం అనేది సాధ్యం కాదు. ఎప్పుడు కూడా స్పాంటేనియస్గా మారుతుంటుంది, వాళ్ళ అభిప్రాయాలు కూడా మారుతుంటాయి. కానీ సివిల్ విషయాల్లో వస్తే మటుకు, అంటే సివిల్ విషయాలు కనుక పోలీసులు అప్పటికప్పుడు కనుక పట్టించుకోకపోతే, అంటే ఒక పరిష్కారం ఒక వేదిక వచ్చింది, ఒక గ్రామం పంచాయతీ వస్తుంది, అది పోలీస్ దగ్గరకు వచ్చినప్పుడు ఇమీడియట్గా ఎవ్వరు కూడా గొడవ పెట్టుకోవద్దు, ఏది చేసుకోవద్దు, నువ్వు ఉత్తరం రాసి నువ్వు ఉత్తరం రాసి అని వాళ్ళతో ఒకటి కాన్సల్ లెటర్, ఒకటి అఫిడవిట్ లాంటిది అని అప్పటి మంది తాత్కాలికంగా చేసి ఉపశమనం చేసి ఎవ్వరు ఎక్కడ కొట్లాడుకున్నా చేసినా కూడా మంచిగా ఉండదురా నాన్న, మళ్ళీ మేము కేసులు పెట్టి జైల్లో తోలించాల్సి వస్తుంది, మీ సివిల్ పోయి క్రిమినల్ అవుతుంది బిడ్డ అని చెప్పని పోలీసు వాళ్ళు వాళ్ళను చెప్పకపోతే ఆ ఇష్యూ ఎక్కడికో పోతుంది. అది మర్డర్ల వరకు కూడా పోవచ్చు, ఇంకా ఎక్కడికైనా పోవచ్చు, కిడ్నాప్ల వరకు కూడా పోవచ్చు, ఇంకెక్కడికైనా పోవచ్చు. అంటే నా ఉద్దేశం అంటే వ్యక్తిగతంగా నాకున్న పరిధి లోపల, నేనున్న విజ్ఞానం లోపల, చూసిన పరిధి లోపల నేను చెప్పేది ఏంటంటే పోలీసులు సివిల్ కేసులు తలదూర్చకపోవడమే మంచిది. కానీ అన్ని విషయాల్లో ఇది విజయవంతం కాకపోవచ్చు, ఈ స్కీమ్ అనేది ప్రతిసారి విజయవంతం కాకపోవచ్చు. కానీ పోలీస్ స్టేషన్కు ఒక కేసు వచ్చింది అంటే ఎలాంటి లాభాపేక్ష లేకుండా పోలీసు వాళ్ళు, అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐ కానీ, సిఐ కానీ, డిఎస్పీ కానీ, వగేరా వగేరా ఇంకెవరైనా కానీ ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఇరువురిని కూర్చోబెట్టి, బాబు ఇది మా శక్తి కాదు, మా డిపార్ట్మెంట్ కాదు, మా లెక్క కాదు, కానీ మీరు మాత్రం మీ ఏదన్నా గొడవ చేసుకున్నట్టయితే ఈ విషయం లోపల ఏ గొడవ అయినా కూడా మీ మీద క్రైమ్ చేస్తాం, మీ మీద కేసు చేస్తాం, మీ కేసు ఫైల్ కేసు కట్టేసి మిమ్మల్ని జైలుకు తోలేస్తాం బిడ్డ, కోర్టుకు తోలేస్తాము. మీరు సివిల్ పంచాయతీలు సివిల్ ఎంఆర్ఓ దగ్గరకు పోతారా, కోర్టుకు పోతారా, ఇంకెక్కడికి పోతారా పోండి. కానీ ఎక్కడ చిన్న గల్ల పట్టుకున్నట్టు గొడవ వచ్చినా, ఎదురుగా నిలబడి మాటలు మాట్లాడుకున్నట్టు గొడవ వచ్చినా కూడా మిమ్మల్ని వదిలిపెట్టేది ఉండదు అని ఒక రాజీ మార్గంగా ఒక భయంకర ఒక భయపడే వాతావరణం, అంటే వాళ్ళ అంత తాత్కాలికంగా భయపెట్టే విధంగా కనుక ఉంటే ఇది సివిల్ వాళ్ళు తల దూర్చినట్టు కాదు, అలా అని చెప్పి డీప్గా ఇన్వాల్వ్ అయినట్టు కాదు. డిపార్ట్మెంటు భయం లేకపోతే మటుకు సివిల్ పంచాయతీల యొక్క క్రిమినల్ రేటు, అంటే సివిల్ పంచాయతీల విషయంలో జరిగే క్రిమినల్ రేటు ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుందని మాత్రం మేధావర్గం చెబుతున్నది. ఈ విషయంలో పట్ల డిపార్ట్మెంట్ మళ్ళోసారి క్షుణ్ణంగా ఆలోచించాలి. అంటే ఒక అభిప్రాయం వచ్చింది కాబట్టి, ఒక సమస్య వచ్చింది కాబట్టి ఆ సమస్య గురించి 10 మందితో చర్చిస్తే ఆ 10 మంది చెప్పిన విషయాల్ని మనం మీడియా పరంగా ఇప్పుడు ఛానల్ పరంగా మాట్లాడుకుంటున్నాం. కానీ ఇందులో ఒప్పు ఉండొచ్చు, తప్పు ఉండొచ్చు, కానీ ఒక అభిప్రాయం మటుకు సమాజానికి తెలవాలి, డిపార్ట్మెంట్కి తెలవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక ఆలోచించాల్సింది డిపార్ట్మెంటే. జై శ్రీరామ్.